అందరికీ జై శ్రీరామ్. ఈ మధ్య మార్వాడీస్ గో బ్యాక్ అని చెప్పి ఆ నినాదం చేస్తూ చాలామంది మార్వాడీలని మరియు గుజరాతీయులంట వాళ్ళని ఇక్కడ నుండి పంపించాలి అని చెప్పి నినాదాలు చేస్తూ పోరాటాలు చేస్తున్నారు. ఇందులో ఒక విషయం మనం గమనించాలి. హిందుత్వం ఎలాగైనా నశింపజేయాలి, హిందుత్వాన్ని ఏ విధంగా భారతదేశంలో లేకుండా చేయాలని చెప్పేసి ఎన్నో రకాలుగా కుట్రలు పన్నారు పూర్వం నుంచి. ఆ కుట్రల్లో భాగమే ఇది అనని చెప్పి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు ఆ హిందుత్వానికి మార్వాడీలు గుజరాతీలు గో బ్యాక్ అనడానికి ఏంటి సంబంధం అని చెప్పి మీకు అనిపిస్తుంది కదా. అసలు హిందుత్వం పరిరక్షణ అంటే రాజస్థాన్ వాళ్ళు ఎలా చేస్తారో ఒకసారి మీరు చూడాలి. అలాగే గుజరాతీలు ధర్మం పట్ల ఎలా ఉంటారు అనే విషయం కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే నేను గుజరాత్లో ఉంటా, రాజస్థాన్లో ఎన్నో చోట్ల పర్యటించా, ఎంతోమంది మిత్రులు నాకు రాజస్థాన్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సిద్ధాంతం ఎట్లుంటుందంటే ధర్మం కోసం ప్రాణాలను సైతం అర్పిస్తారు వాళ్ళు. మన రాష్ట్రం తెలుగు రాష్ట్రాలు, దేశం విషయం పక్కన పెట్టండి, తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల వాళ్ళు స్థిరపడి గోవులను పరిరక్షిస్తూ హిందూ ధర్మ పరిరక్షణలో భాగమవుతూ ఎన్నో దేవాలయాలకు, గణపతి ఉత్సవాలకు, ఇలా హిందూ పండుగలకు, ఎన్నో ధర్మ కార్యక్రమాలకు వాళ్ళు చేయని సేవలు అంటూ లేవు. అయితే వీళ్ళ ద్వారా చాలామంది హిందుత్వం పట్ల అవగాహన పెంచుకొని మన వాళ్ళు బలంగా నుంచున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎలాగైనా సరే ఈ మార్వాడీలను గుజరాతీయులను మన రాష్ట్రం నుండి ఎల్లగొట్టాలన్నది చెప్పి ఈ నినాదం చేస్తూ ఈ విధంగా పోరాటాలు చేస్తున్నారు అనేది అక్షర సత్యం. ఇంకో విషయం, ఇప్పుడు ఈ మార్వాడీలను గనక మన తెలుగు రాష్ట్రాల్లో నుంచి పంపించాలని చెప్పి ఆ ఉద్యమం బలపడితే మొట్టమొదటగా ఈ హిందూ సంఘాలు అస్సలు తగ్గవు. తప్పకుండా ఆ హిందూ సంఘాల్లో మా సంఘం కూడా ఉంటుంది. నేను కూడా బల్లగుద్ది చెప్తున్నా, వాళ్లకు అండగా నేను ఉంటా, మా సంస్థ ఉంటుంది. మేలుకోండి హిందువులారా, ఇది మళ్ళీ హిందుత్వంపై జరుగుతున్న మరో కుట్రగా భావించి హిందూ సంఘాల వాళ్ళు, కట్టర్ హిందువులు అనబడే వాళ్ళు, వీళ్ళంతా కలిసికట్టుగా మనం ఈరోజు మార్వాడీలను ప్రోత్సహించాల్సిన, వాళ్లకు మద్దతుగా నుంచోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నా. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.